ఆనం చెంచు సుబ్బారెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని బారాషహీద్ దర్గాలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు ఆనం అభిమానులు. అలీ, రబ్బానీ, శివ, బాలు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంతో పాటు కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆనం చెంచు సుబ్బారెడ్డి తనయులు ఆనం వెంకట గాంధీరెడ్డి, ఆనం బిపిన్ చంద్రబోస్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
మా నాయకుడు శ్రీ ఆనం చెంచు సుబ్బారెడ్డి గారి జన్మదినం సందర్భంగా వాళ్ళ ఇద్దరు తనయులు ఈ క- మన బారాషహీద్ దర్గాలో ఈరోజు అన్నదానం కార్యక్రమం, ఏసీ సుబ్బారెడ్డి గారి జన్మదినం సందర్భంగా మన బారాషహీద్ దర్గాలో అన్నదానం మరియు కేక్ కటింగ్ చేసి మూడు వందల మందికి అన్నదానం చే చేస్తాం ఈరోజు దర్గాలో. కన్ఫ్యూజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్నగారు శ్రీ ఏసీ సుబ్బారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా దర్గాలో అన్నదానం కార్యక్రమం జరిపించాము. ఇక్కడికి వచ్చిన అంకుల్స్కి ఇంకా మా నాన్నగారి అభిమానులకి, మిత్రులకి నా కృతజ్ఞతలు అని సెలవు తీసుకుంటున్నాను.